Karimnagar స్థానిక మార్కెట్ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలో రేపటి నుండి ప్రారంభం కానున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం బందోబస్తు ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గురువారం ఆలయ ప్రాంగణాన్ని సందర్శించిన సిపి బందోబస్తు మ్యాప్ను నిశితంగా పర్యవేక్షించారు. జనవరి ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వారం రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు భారీ సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా సిపి అధికారులతో మాట్లాడుతూ స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకి అసౌకర్యం కలగకుండా క్యూలైన్ వద్ద పటిష్టమైన బారికేడింగ్ ఏర్పాటు చేసేలా చూడాలన్నారు. శ్రీవారి కళ్యాణం జరిగే మండపం వద్ద తోపులాట జరగకుండా ప్రత్యేక నిఘా ఉంచాలన్నారు. ప్రసాద వితరణ కేంద్రాల వద్ద క్రమశిక్షణతో కూడిన బందోబస్తు నిర్వహించాలన్నారు. మార్కెట్లో ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని ట్రాఫిక్ పోలీసులకు సూచించారు. పర్యవేక్షకు విచ్చేసిన సిపికి ఆలయ కమిటీ సభ్యులు సాదర స్వాగతం పలికారు. అనంతరం వారి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీలు వెంకటస్వామి, యాదగిరి స్వామి, ఇన్స్పెక్టర్లు రామచంద్రరావు, తిరుమల్, కరీముల్లా ఖాన్ మరియు ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.